నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో యానాదులు చెల్ల యానాదులు అధిక సంఖ్యలో ఉంటారని వారి సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ఉందని కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కోరారు బడ్జెట్ సమావేశంలో భాగంగా బుధవారం ఆమె అసెంబ్లీలో మాట్లాడారు కోవూరు నియోజకవర్గం మొత్తంలో వందకు పైగా గిరిజన కాలనీలు ఉన్నాయని వీరందరూ కూడా అప్పటి ముఖ్యమంత్రి దివంగత ఎన్టీ రామారావు గారు కట్టించిన ఇళ్లలోనే నివసిస్తున్నారని అన్నారు వీటిల్లో దాదాపు ఆరు వేల ఇళ్లు శిథిలావస్థకు చేరుకున్నాయని వీరికి నూతన ఇళ్లను నిర్మించాల్సిన అవసరం ఉందన్నారు అలాగే కోవూరు నియోజకవర్గంలోని కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలో ఒక ఏకలవ్య మోడల్ స్కూల్ మాత్రమే ఉందని గిరిజనుల విద్యా ప్రమాణాలను పెంపొందించడానికి మండలానికి ఒకటి చొప్పున ఏకలవ్య మోడల్ స్కూల్ని ప్రతిపాదించాల్సిందిగా కోరారు యానాదులు మరియు చల్ల యానాదులు సుమారు వంద వందకు పైగా గిరిజన ఖాళీలో నివ నివసిస్తున్నారు వీరందరూ ఆనాడు మన ఎన్టీ రామారావు గారు కట్టించిన ఇళ్లలోనే ఇంకా ఉంటున్నారు అందులో ఆ ఇళ్లలో ఇప్పుడు దాదాపు ఆరు వేల ఇళ్ళు శిథిలావస్థకు చేరుకున్నాయి వీళ్లకు నూతన ఇళ్లను నిర్మించాల్సిన అవసరం చాలా ఉంది అధ్యక్ష అదేవిధంగా కోవురు నియోజకవర్గంలోని కొడవలూరు మండలంలో చంద్రశేఖర్పురంలో ఒక ఏకలవ్య పాఠశాల ఉంది అధ్యక్ష ఆ పాఠశాల అన్ని మండలాల్లో ఉంచితే ఈ గిరిజనులు విద్యా ప్రమాణాలు మనం పెంచగలమని చెప్పి అనుకుంటున్నాను అధ్యక్ష అదేవిధంగా ఈ గిరిజనులకు ఆధార్ కార్డులు జారీలో సమస్య ఉండటం వలన ప్రభుత్వ పథకాలు ఏవి కూడా విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ ఎవరికి దక్కటం లేదు అధ్యక్ష కాబట్టి ఒక స్పెషల్ డ్రైవ్ తీసుకొని ఆధార్ కార్డులు అందరికీ అందేలాగా చూడాలని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష అదేవిధంగా ప్రభుత్వం యానాది కార్పొరేషన్ ద్వారా అధిక మొత్తంలో నిధులను కేటాయించి ఈ గిరిజనుల అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను అధ్యక్ష ధన్యవాదాలు